అందరికీ నమస్తే అండి. ఇంకొన్ని రోజులు పోతే డైరెక్ట్గా మా జగన్మోహన్ రెడ్డి ఇంకా ఒక ప్రెస్ మీట్ పెట్టి బోరుగడ్డ అనిల్ గడు శుద్ధ అమాయకుడు, అసలు నోట్లోంచి ఒక్క బూతు పదం కూడా రాదు, ఆడంత ఉత్తముడు ఇంకెవడు లేడు. బోరుగడ్డ అనిల్, అలాగే రవికిరణ్ ఒకడు, తర్వాత వర్రా రవీందర్ రెడ్డి, తర్వాత పోసాని కృష్ణమురళి, కొడాలి నాని, అంబటి రాంబాబు కానీ, రోజా, వీళ్ళందరికీ అసలు బూతులు అంటే ఏంటో కూడా తెలియదని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేస్తాడు. వాళ్ళ పైన పెట్టిన కేసులంట అక్రమ కేసులంట. సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు కేసులు పెట్టి లోపలేశారని చెప్పేసి అని సాక్షి టీవీలో ఈశ్వర్ గారు మాట్లాడుతున్నాడు. ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు అంటే ఒకసారి వినిపిస్తామనంటే
రెడ్ బుక్ రాజ్యాంగానికి సలాం కొట్టి అక్రమ సెక్షన్లతో కేసులు బనాయించే ఆ కొందరు పోలీసులను గట్టిగా హెచ్చరించింది. తల్లికి వందనం ఎప్పుడు అంటే కేసులు పెట్టేస్తారా?
బాబోయ్,
అన్నదాత సుఖీభవ ఎక్కడ అంటే జైళ్లలోకి తోసేస్తారా? మీ నియంతృత్వాన్ని నిలదీస్తే అక్రమ కేసులతో వేధిస్తారా?
ఎవడు అడిగాడు తల్లికి వందనం గురించి ప్రశ్నించిన ఎవరిని లోపలేశారు?
మీ
పలానోడి పేరు చెప్పు, పలానా వ్యక్తి, పలానా కార్యకర్త తల్లికి వందనం ఎప్పుడు అని అడిగినందుకు కేసు పెట్టి లోపలేశారని చెప్పేసి ఒక్కని చూపించు. పథకాల గురించో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తేనో ఎవరిపైన కేసులు పెట్టలేదు. ఇప్పుడు ఎవడైతే లోపల ఉన్నారో ప్రతి ఒక్కడు కూడా మీ హయాంలో, అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా అధికార అహంకారంతో ఇళ్లలో ఉన్న మహిళల గురించి నీచాతి నీచంగా మాట్లాడిన వ్యక్తులే వాళ్ళ లోపల ఉన్నారు. ఆ బోరుగడ్డ అనిల్ గారు కూడా బెయిల్ ఇచ్చినట్టుంది. వాడు పోసాని కృష్ణమురళి, ఆ వర్రా రవీందర్ రెడ్డి, ఆ ఇప్మా రవికిరణ్ ఒకడు, ఇంటూరి రవికిరణ్, ఇంకా కొంతమంది ఉన్నారు, సుధారాణి అని చెప్పేసి ఒక మహిళా కార్యకర్త. చెప్పుకుంటా పోతే ఒక లిస్ట్ ఉంది. వీళ్ళపైన కదా కేసులు పెట్టింది. తర్వాత రీసెంట్గా Jaganmohan Reddy two point zero two point O అని చెప్పేసి అని లీగల్ సెల్ యాక్టివ్ అయింది. ఇక మీ ఇష్టం రిచ్ పాండ్ అంటే అనంతపురానికి సంబంధించిన ఒక కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త తలబాగలు కొట్టేశాడు, బీరు బీరు బాటిల్తో తలబద్దలు కొట్టేశాడు. జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలకి ఆ నెక్స్ట్ డేనే. ఆ తర్వాత ఏమైంది, పాపం అతని కొడుకే అనుకుంటా, అతని కొడుకే విద్యుత్ షాక్కు గురయ్యి అతని కొడుకు చనిపోయాడు. జై ఇతను జైల్లో ఉండగానే అతని కొడుకు చనిపోయాడు. ఎంత దౌర్భాగ్యం అంటే ఇవాళకైనా ఇవాళకైనా సరే పరామర్శకు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని మాటలు నమ్మి తెలుగుదేశం కార్యకర్త తలగా బద్దలు కొట్టేసి జైలుకి వెళ్ళాడు. కొడుకు బయట చనిపోయాడు. ఇవాళ వరకు కూడా ఆ కుటుంబం ఎలా ఉందని కనీసం పరామర్శించడానికి వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు? ఇక్కడ ఎవడమ్మాయికుడు?
అంటే మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించేస్తే మీ పైన కేసులు పెట్టేస్తున్నారా? మరి అలా నువ్వెందుకు మాట్లాడుతున్నావు? రోజు రోజు మన సాయంత్రం అయితే సాక్షిలో కూర్చొని రోజు మన ప్రభుత్వాన్ని విమర్శిస్తూనే ఉంటాం కదా, ఉన్నదే లేనిది మాట్లాడుతూనే ఉంటాం కదా. నువ్వు మాట్లాడతావు, కేఎస్ ప్రసాద్ మాట్లాడతాడు, కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడతాడు, ఇంకా మన కోహానా మేతలు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ లోపలేసేయాలి కదా. మీరందరూ ఎందుకు బయట ఉంటారో? ఒకవేళ నువ్వు చెప్పింది నిజమైతే కనుక నువ్వు ఎందుకు బయట ఉంటావు? నాకు అర్థం కావట్లా. నిన్ను కూడా ఇతు లోపలేస్తారు కదా ఇప్పటికే. ఇది ఒక నలుగురు పేర్లు చెప్పు. నేను చెప్పా బోరుగడ్డ అనిల్ అని చెప్పేసి ఇంకొక ఇద్దరు పేర్లు చెప్పుకొచ్చాను. నువ్వు చెప్పు, అన్యాయంగా అక్రమంగా పలానా వ్యక్తుల పైన కేసులు పెట్టారని చెప్పేసి మేము చెప్తాం కాలితే. మీరు ముఖ్యమంత్రిగా ఉండగా మా మీద కేసులు పెట్టలేదా? నన్నే అరెస్ట్ అయ్యారు, నాలుగో ఐదో కేసులు పెట్టారు. రిమాండ్ రిపోర్ట్లో ఏమైనా ఏమైనా రాశారు చెప్పనా? ఎంత దారుణం అంటే, నేను జగన్మోహన్ రెడ్డి గురించి ఒక వీడియో చేసినట్టు, ఆడెవడో వైసీపీ కార్యకర్త పేరు మొక్కు మొక్కం కూడా తెలియదు, ఇప్పటికీ చూడలేదు నేను, ఆడెవడో కూడా తెలియదు నాకు. ఆడ నాకు ఫోన్ చేసినట్టు, ఆడ వీడియో తీయమని చెప్పేసి నన్ను అడిగినట్టు, నా వీడియో తీయడానికి నేను ఐదు లక్షలు డబ్బులు డిమాండ్ చేసినట్టు, ఐదు లక్షలు ఇవ్వకపోతే నేను వాడిని చంపేస్తానని చెప్పేసి నేను బెదిరించినట్టు రిమాండ్ రిపోర్ట్లో రాసుకొచ్చాను. అని జడ్జి గారే చూసి ఆశ్చర్యపోయారు, ఈడి ఈటి పర్సనాలిటీ ఏంటి, ఒక వ్యక్తిని చంపేస్తానన్నవి ఏంటి, అసలు రాసినోడు ఎవడు, తెచ్చినోడు ఎవడు, అసలు వీళ్ళు అర్జెంటుగా ఎక్కడికెక్కడ వదిలేయండి అని చెప్పేసి అప్పటికప్పుడు మాకు బెయిల్ ఇచ్చారు. అవునా? ఎవరిని వదిలేరు? రంగనాయకమ్మ గారు అని చెప్పేసి నేను డెబ్బై ఏళ్ళ వృద్ధురాలు, ఎల్జీ పాలిమర్స్కి సంబంధించి ఇంతమంది చనిపోయారనో లేదంటే ప్రభుత్వ వైఫల్యం అని చెప్పేసానో ఒక చిన్న పోస్ట్ ఆవిడ షేర్ చేస్తే డెబ్బై ఏళ్ళ వృద్ధురాలని కూడా చూడకుండా కేసులు పెట్టి లోపల పెట్టారు ఆవిడ్ని. ఒకరా ఇద్దరా చెప్పుకుంటా పోతే కోకొల్లలో. విశాఖపట్నానికి సంబంధించిన ఒక కార్యకర్త మిమ్మల్ని ప్రశ్నించాడని చెప్పేసి కరోనా సమయంలో అతన్ని కడపకు తీసుకెళ్ళి కడప నుంచి మళ్ళీ ఎక్కడికైనా జైల్లో పెట్టారు. అతని చివరికి కరోనా వచ్చి చనిపోయాడు అతను. అలా ఒకరిద్దరు కాదుగా, మిమ్మల్ని ఎవరు ప్రశ్నించినా వాళ్ళపైన కేసులు పెట్టి లోపలేసాడు. అవునా? ఎవరిని వదిలేశారు? పైగా మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నించేశారు. ఆ వైసీపీ కార్యకర్తలు ఎవడైనా ప్రభుత్వాన్ని ఒక్క బూతు మాట లేకుండా, ఒక్క ఫోటో మార్పింగ్ లేకుండా, అసభ్య పదజాలం వాడకుండా ఎవడైనా ప్రశ్నిస్తాడా వైసీపీ కార్యకర్తల్లో? ఒక్కని జీవించయ్యా. మీ సోషల్ మీడియా మొత్తం అంతా రోతే కదా. మీ సోషల్ మీడియా చూస్తుంటే మాకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఎంత రోతగాలని ఇంత లేగ్గాని ఎలా పెట్టుకున్నాడు రా బాబు అని చెప్పేసి వాళ్ళకి మాకు అనిపిస్తూ ఉంటుంది. ఒకటి సబ్జెక్ట్ పరంగా ఒకటి మాట్లాడు, బూతులు లేకుండా ఒకటి మాట్లాడు. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు కానీ లోకేష్ గారి ఫోటోలు కానీ మార్ఫింగ్ చేసి ఏదో ఒక సునకానందం అంతే కదా. ఒకవేళ నువ్వు చెప్పినట్టుగా ప్రశ్నించే వాళ్ళు అందరినీ లోపలేసేస్తే మీరు వాటికి బయట ఎందుకుంటారండి? లోపలే ఉంటారు కదా. ఎవడో చెప్తున్నావు నువ్వు ఇక్కడ ఉపన్యాసాలు?
ఆ తెలుగుదేశం కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు పెట్టారు మీ హయాంలోనే. మమ్మల్ని ఐదేళ్ళు మాకు నరకం అంటే ఏంటో చూపించేశారు కదా. పెట్టని కేసు లేదు మా మీద, అన్ని కేసులు పెట్టారుగా మా పైన. పెట్టారా? కేసులు పెట్టారు, మీ నాయకుల చేత ఫోన్లు చేయించారు, అరెస్ట్ అయితే పోలీసుల చేత బెదిరింపులు మళ్ళీ మాకు, అవునా కదా? ప్రాపర్టీలు ఎత్తుకెళ్ళిపోయారు, కెమెరాలు ఉంటే కెమెరాలు, ఫోన్లు ఉంటే ఫోన్లు, ఏది ఉంటే అది ఎత్తుకెళ్ళిపోవడమే. చివరి ఆఖరికి కార్లు కూడా సీజ్ చేశారు మా అయ్యి. చేశారా? మరి ఎవడో చెప్తున్నారండి? పైగా ఇక్కడికి వచ్చేసి ఉపన్యాసాలా వినేలా ఉండాలండి. ఒకవేళ ఏదైనా చెప్తే నమ్మేలాగైనా ఉండాలి. చూపించు, పలానా వ్యక్తి అని చెప్పి చూపించు. అయ్యే ఉండవు ఊరికే. అంటే ఇన్ని వాళ్ళు ఉన్నారులే, నాకు ఆశ్చర్యం వేసిందన్నమాట. బోరుగడ్డ అనిలు, ఆ సుధారాణి, ఆ పంచప్రభాకర్, ఇంకా కొంతమంది ఉన్నారు రోతగాళ్ళు, తల్లి చెల్లి అని కూడా చూడరు వాళ్ళు. వా బయట వాళ్ళ సంగతి పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి సొంత తల్లిని చెల్లినే అమ్మనాబూతులు తిడుతున్నారు ఇవాళకి. ఎందుకు? షర్మిల కాంగ్రెస్ పార్టీలో ఉన్నది, అదొక్కటే కారణం. ఆవిడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, రాజకీయ పరంగా ఖచ్చితంగా రాజకీయంగా విమర్శలు చేస్తారు. నీ పరిపాలన ఇలా చేసావు, ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి నీ కనీసం రాజకీయంగా విమర్శ చేయకపోతే మరి ఆవిడ రాజకీయ జీవితం ఆవిడ చూసుకోవాలి కదా. మీరు నెత్తిన పంగనామాలు ఎట్టేశారు కదా. ఆవిడ జగన్మోహన్ రెడ్డి జైలు జైలుకి వెళ్ళినప్పటి నుంచి మళ్ళీ అధికారంలోకి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఎంత కష్టపడ్డాడో పార్టీ కోసం షర్మిల కూడా అంతే కష్టపడింది. మీరేం చేశారు? నామాలు పెట్టారు ఆవిడకి, పెట్టి బయటికి గండేశారు. ఆవిడకి కనీసం విమర్శించే హక్కు కూడా ఆవిడకి లేదు. ఎవరన్నా ఒకవేళ పొరపాటున ఏదైనా ఒక మాట అందనుకోండి, తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి అంటకట్టేసి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తుంది ఇవిడి అని ఒకడే అంటాడు. ఇటు నిన్న పేరు నాని మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక తమ్ముడు ఒక చెల్లి అండగా వచ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడుతుందంటే పోనీ మీ లెక్కలోనే అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డి ఎంత పనికిమాలోడు అయి ఉంటే కనుక ఆ స్టేజ్కి వచ్చి ఉంటారు. లాజికల్ అవసరం లేదు మీకు. ఇంకా ఏదో మనం బురద చల్లేయడమే, ఏదో మనం మాట్లాడుతున్నాం కదా అంటే అయిపోయేలా ఉంది మీ మిగతా వ్యవహారాలన్నీ కూడా. కాబట్టి ఈశ్వర్గా మీరు మాట్లాడే రోత మాటలకి, మీరు చెప్పే విధానాలకి ఇక్కడ మీ కార్యకర్తలు ఎవడు కూడా అమాయకుడు కాదు, ఎవరిని కూడా అక్రమంగా అరెస్ట్ చేయట్లేదు, అన్యాయంగా ఎవరిపైన కేసులు పెట్టలేదు, ఎవరిని లోపలేయలేదు. ఒకవేళ అలా వెయ్యాలనుకుంటే మీతో సహా ఇవాళ ఎవడో బయట ఉండడు కదా. నిజంగా వేయాలనుకుంటే మిమ్మల్ని వేయలేరా? నువ్వు ఆ కారుమూరి వెంకటరెడ్డి కేసు వేసి పెద్ద పెద్ద కేకలేసి రెచ్చిపోతూ ఉంటారు స్టూడియోలో కూర్చొని, మీ ఇష్టానుసారంగా మాట్లాడతారు. అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఎన్ని మాటలు మాట్లాడావు? ఒక మాజీ ముఖ్యమంత్రి, మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారిని నువ్వు పెట్టిన తమ్నేలు ఇవాళకి నా దగ్గర ఉంది తమ్నేలు. నేను నిన్ను విమర్శించడానికి గల కారణం కూడా అదే. ఒక జర్నలిస్ట్ అయి ఉండి వైసీపీ పార్టీకి ఊడిగం చేస్తున్న కార్యకర్త కంటే ఎక్కువగా పనిచేసి వాళ్ళ కార్యకర్తలనే కాస్త నవ్వేమో ఉపయోగించే భాష కొద్దిగా సంస్కారవంతంగా కొంతమందికి ఉంటుంది, అందరూ కాదండి, కొంతమంది వాళ్ళలో కూడా మంచోళ్ళు ఉన్నారు.
నువ్వు ఆ రోతగాళ్ళ కంటే రోతగా మాట్లాడావు కదా. పైగా ఇవాళ వచ్చి నువ్వు నీతులు చెప్తుంటే మాకు నిజంగా నవ్వు వస్తుంది. నువ్వు నీతులు చెప్పకూడదమ్మా, జస్ట్ వినాలంతే. మీరు ఎవరో కూడా సబ్జెక్ట్ పరంగా ప్రశ్నించే వ్యక్తులు కాదు. ఆ బోరుగడ్డ అనిల్ గడు, ఆ పంచప్రభాకర్ గడు, మీ ఒకవేళ మీకు మంచోళ్ళు అయితే అయ్యి ఉండొచ్చేమో, ఎందుకంటే బూతులు మాట్లాడతారు కాబట్టి. ఇంకో రెండు రోజులు పోతే ఆ బోరుగడ్డ అనిల్ గారిని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టి, నువ్వు చాలా మంచోడురా బాబు, అమాయకుడు నువ్వు, అసలు బూతు పదం అంటే ఏంటో నీకు తెలియదు, అసలు పని అయితే మాట కూడా ఎవరిని ఎప్పుడు అను ఉండవు నువ్వు, అలాంటిది నేను కేసులు పెట్టి లోపలేసరని తీసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడినా మాట్లాడతాడు వీడు. అంటే జనాలు మర్చిపోతారు కదా, రెండు మూడు రోజులు గడిచే కొలిది ఒక ఆరు నెలలు మూడు నెలలు రెండు నెలలు అయితే మర్చిపోతూ ఉంటారు కదా. ఆ మర్చిపోతారులే, మనం ఎన్ని మాటలు మాట్లాడినా కానీ చెల్లుబాటు అయిపోద్ది. అదొక దిక్కుమాల ఆలోచన. మీరు ఈ జన్మకి మీరు మారరా. ఎవరిని అన్యాయంగా ఏమీ అరెస్ట్ చేయట్లేదు, కానీ ఇంక ఈ పనికి మాల డైలాగులు కొట్టడం మానే రాకుండా.